నాగర్ కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్రలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రజా వ్యతిరేక విధానాలు, ధాన్యం కొనుగోలు, స్థానిక అంశాలపై మార్కెట్ సందర్శన చేయడం జరిగింది. అనంతరం నాగర్ కర్నూలు కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఉపాధ్యక్షుడు డాక్టర్ మల్లు రవి, డీసీసీ అధ్యక్షుడు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ, కొల్లాపూర్ ఇన్ఛార్జ్ జగదీశ్వరరావు, నాగర్ కర్నూలు మండల అధ్యక్షుడు కోటయ్య, నాగర్ కర్నూలు మున్సిపాలిటీ అధ్యక్షుడు తిమ్మాజీపేట పాండు, నాగర్ కర్నూలు జిల్లా మహిళా సెల్ అధ్యక్షులు రోహిణి గోవర్ధన్ రెడ్డి, నాగర్ కర్నూలు జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు హబీబ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతులు పండించిన వరి ధాన్యాన్ని వెంటనే, రైతులు పండించిన వరి ధాన్యాన్ని వెంటనే.
ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యం ఇది కుదిరిందా లేదా అనేది తర్వాత సంగతి.
సార్.